Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. మరి కాన్పు తర్వాత అంటే ప్రెగ్నెన్సీ, దీని తర్వాత డెలివరీ, కాన్పు అయిపోయాక కొంతమంది స్త్రీలలో కొన్ని రకాల మానసిక సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా సహజంగా కనిపించేవి మెటర్నల్ బ్లూస్, అంటే పోస్ట్ పార్టమ్ బ్లూస్. బ్లూస్ అంటే ఒక ఒక నిరాసక్తంగా, డల్గా, పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా డెలివరీ తర్వాత, కాన్పు తర్వాత ఒక ఉదాసీనంగా కొంతమంది కనిపిస్తారు. కొన్ని వారాల్లోనే ఇవి నార్మల్ స్థితికి రావటం అనేది జరుగుతుంది, కుటుంబ సభ్యుల యొక్క సహకారం, ప్రేమ, ఆదరణ వీటన్నిటి ద్వారా. అయితే అతి తక్కువ జనాభా జనాభా మాత్రం ఈ పోస్ట్ పార్టంలో డెలివరీ తర్వాత స్త్రీలు post partum depression, post partum సైకోసిస్. Post partum depression అంటే తీవ్రమైన దుఃఖం, దిగులు, నిరాశ, విరక్తి, ఆత్మహత్య తలంపులు ఇలాంటివి కనిపిస్తాయి. పోస్ట్ పార్టం సైకోసిస్ అంటే విచిత్రంగా మాట్లాడటం, నవ్వుకోవటం, గొనుక్కోవటం, బిడ్డలకి హాని చేయటం, లేకపోతే ఎవరో ఏదో చేస్తున్నారు, నన్ను చంపేస్తారు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి బిడ్డను తోసేయటం, ఇసిరేయటం, ఇలాంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఈ రెండిటికి మాత్రం ఖచ్చితంగా మానసిక వైద్యుడు, సైకియాట్రిస్ట్ యొక్క పర్యవేక్షణ, వైద్య చికిత్స అవసరం. Thank you.